నమస్తే, నేను మీ సతీష్. అంబటి రాంబాబు అరెస్టుతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు సెగలుగుతోంది. మరి ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం కేవలం కాపు సామాజిక వర్గాన్ని అణగదొక్కడానికి పన్నుతున్నటువంటి కుట్రలు అంటూ వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణలు. ఇక అదే సమయంలో కాపు నాయకుల్ని వాళ్ళపైన తప్పుడు కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేయించి ఈ రోజున ఒక రకమైనటువంటి పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉంది కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేటువంటిది వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణ. నిజంగా రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే ఈ అరెస్టులు జరుగుతూ ఉన్నాయా అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
రాజకీయ కక్ష సాధింపులు, అందులో భాగంగానే మహిళలు పిల్లలు ఉన్నారని కూడా చూడకుండా అంబటి రాంబాబు ఇంటిపైన విచక్షణారహితంగా తెలుగుదేశం పార్టీ గూండాలు దాడి చేశారు. ఈ రోజున అంబటి రాంబాబుతోటి ఇది ఆగదు, రేపు పేర్ని నాని దగ్గర కూడా వెళ్తుంది అనేటువంటిది వాళ్లే ఇస్తున్నటువంటి లీక్స్. ఏమిటి రాజకీయ కక్ష సాధింపులే అంటారా?
ఇక్కడ మనం అందరం కూడా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇది రాష్ట్రంలో ఒక అస్థిరమైనటువంటి సిచ్యువేషన్ని క్రియేట్ చేయడానికి, లేని ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేయడానికి. అంటే అసలు రాష్ట్రంలో బ్రహ్మాండమైనటువంటి ఒక స్థిరత్వం ఉంది, బ్రహ్మాండమైనటువంటి ఒక గవర్నెన్స్ నడుస్తుంది, పెట్టుబడుల వెల్లువ రాష్ట్రంలోకి వస్తుంది. కానీ దాన్ని ఎక్కడైతే అన్స్టేబుల్ చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశం, దాన్ని డిస్ట్రాయ్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశం. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు కూడా డిస్ట్రక్షన్ మీదే కదా ఆలోచన ఉండేది. సో ఎప్పుడైతే ఇలాంటివి అనుకున్నారో వాళ్ళు, they started doing all this. మీరు గమనించండి, నిన్న అసలు అన్ప్రవోక్డ్గా, ఏ విధమైనటువంటి ప్రొవొకేషన్ లేకుండా, ఏమీ లేకుండా అంబటి రాంబాబు అనేటువంటి వ్యక్తి ఆ రకంగా అత్యంత నీచంగా జుగుప్సాకరంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఏముందండి? ఏముంది? ఎందుకు మాట్లాడాడు? సో డెఫినెట్గా ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను, I also won't ఏమంటారు అని అంటే, నేనే కాదు మా పార్టీలో ఎవరం కూడా దాన్ని ఎండోర్స్ చెయ్యం. దాడుల్ని, దాడుల సంస్కృతి మాది కాదు, దాడులు మేము ఎప్పుడూ ఎండోర్స్ చెయ్యం. కానీ కార్యకర్త అనేవాడికి కడుపు మండినప్పుడు ఎలా ఉంటుంది అనేటువంటిది మనం చూసాం, which is like an inevitable thing అనమాట. దాన్ని ఎవ్వరూ ఏం చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రాణం కన్నా మిన్నగా ప్రేమిస్తారండి చంద్రబాబు నాయుడు గారిని. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి సొంత కుటుంబ సభ్యుల కన్నా, సొంత ప్రాణాల కన్నా కూడా ఎక్కువైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి గురించి అంత హేయంగా మాట్లాడితే రియాక్ట్ అవ్వకుండా ఎలా ఉంటారు? నేనేమంటున్నా అంటే రియాక్ట్ అయ్యారు, నేను దాన్ని కూడా సమర్థించట్లా. ఇళ్ల మీదకి దాడులకి వాటిని ఎవ్వరని సమర్థించం, చంద్రబాబు నాయుడు గారు కూడా సమర్థించారు. కానీ ఇవాళ మనం అక్కడ చూసింది ఏంటంటే ఒక యాంగర్ని చూసాం, కానీ దీని వెనక ఉన్నటువంటి మతలబుని కూడా చూడాల్సినటువంటి అవసరం ఉందంటున్నా నేను. రేపు పేరు నాని ఇంటి మీదకి వెళ్తారు, jogiramesh ఇంటి మీదకి వెళ్తారు. ఎవడు మాట్లాడాడు ఇవన్నీ? ఏం అవసరం ఉందని మాట్లాడారు ఇవన్నీ? అంటే మీరు ఇష్టారీతిన నోరు పారేసుకుంటూ ఉంటే that is their strategy కదా. ఇవాళ అర్థమవుతుందా మీకు? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రొవొకేషన్ లేదు, ఎవ్వరు ఏమీ మాట్లాడలేదు. రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఫ్లెక్సీలు వెలిసాయి. అవును, మరి తిరుపతి లడ్డీలో కల్తీ జరిగింది కదా, చేసిన దుర్మార్గులే మీరు కదా. స్వామివారిని కూడా ఇవాళ అపచారం, అక్కడ కూడా అపవిత్రం చేసి అపచారం చెయ్యాలని తలంచిందే మీరు కదా. కల్తీ అసలు నెయ్యే లేదండి అక్కడ.
కల్తీ నెయ్యి అనే మాట కూడా కాదు, నెయ్యే లేదు అసలు అక్కడ, కెమికల్స్. మీకు ఇంకో విషయం చెప్తానండి, మనం బాత్రూమ్లు క్లీన్ చేసుకునేటువంటి హార్పిక్ ఉంటుందా? ఆ హార్పిక్లో వాడేటువంటి ఒక పదార్థం, ఒక కెమికల్ ఆ లడ్డూల్లో వాళ్ళు కలిపారు మొన్న. ఇది వాస్తవం. ఇంత దౌర్భాగ్యంగా, ఇంత దుర్మార్గంగా వాళ్ళు ఇచ్చేసినప్పుడు దానికి సంబంధించి ఎవరో ఫ్లెక్సీలు పెట్టారు. ఈ మహానుభావుడు వెళ్ళి నేను ఫ్లెక్సీలు ఇచ్చి, సరే ఫ్లెక్సీల దగ్గరికి వెళ్ళావు, నిరసన వ్యక్తం చేస్తావో ఏం చేస్తావో నీ ఇష్టం. ఇప్పుడు దర్శిలో కూడా అలాంటి ఫ్లెక్సీలు తీసేశారు, వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు. సో అట్లాంటప్పుడు ఈయనకు అక్కడికి పోయి ఆ కారులో, మనకి ఏం ఒక వీడియో రెండు వీడియోలు కాదు కదండి, ఎన్ని కోకొల్లలుగా వీడియోలు బయటకు వచ్చాయి. కారులో కూర్చుని సైతం బయట ఉన్న వాళ్ళని రెచ్చగొట్టింది ఎవరు? అంబటి రాంబాబే కదా. నువ్వు ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఒక సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడివి. మరి అలాంటప్పుడు నువ్వు నీకు కొంచెం కూడా సంయమనం లేదా? ఒక ముఖ్యమంత్రి వర్యుల్ని పట్టుకొని, నీకన్నా రాజకీయంగా కూడా ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని అంత జుగుప్సాకరమైనటువంటి మాట నువ్వు మాట్లాడుతున్నప్పుడు సిగ్గనిపించలేదా అంబటి రాంబాబుకి? ఆయనకి ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, కూతుళ్ళు ఉన్నారు, ఇంత ఏమంటారంటే ఎవరికైనా ఫ్యామిలీస్ ఉంటాయి కదా. మరి అట్లాంటప్పుడు అంత గలీజ్గా మాట్లాడిన తర్వాత there was a reaction. నా మాట ఏంటంటే వీళ్ళు ఇది పక్కడ్బందీగా ఒక ప్లాన్ ప్రకారంగా చేస్తున్నారు. రాష్ట్రంలో ఇవాళ బ్రహ్మాండమైనటువంటి పెట్టుబడులు వస్తున్నాయి, ఇష్టం లేదు జగన్మోహన్ రెడ్డికి, ఏం చేయాలి? ఇలాంటి కొంతమంది పనికి మాలిన సన్నాసులను వదిలేయాలి, అచ్చోసిన ఆంబోతుల్లాగా వదిలేయాలి. వదిలేస్తే వాడు ఎక్కడ పడితే అక్కడ, ఏ విషయం పడితే ఆ విషయం, ఏ వాగుడు పడితే ఆ వాగుడు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఏమంటారు అని అంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అంత మాట అన్నప్పుడు ఎవడు ఊరుకుంటాడు సార్? ఎందుకు ఊరుకుంటాడు ఎవడైనా? అదే జరిగింది. సో వాళ్ళ ఉద్దేశం ఏంటి? రాష్ట్రంలో ఒక అస్థిరత్వాన్ని తీసుకురావాలి మేము అనేటువంటి ఉద్దేశం వాళ్ళు. సో నేనైతే ఒకటి కోరుకుంటానండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కోరుకుంటాను, మన నాయకుడిని దేవుడితో సమానంగా మనం కొలిచేటువంటి మన నాయకుడు, అలాంటి నాయకుడిని అట్లాంటి మాటలు మాట్లాడినప్పుడు అందరికీ కోపం వస్తుంది, నాకు వచ్చింది, అందరికీ వస్తుంది. కానీ నాయకుడి ఆలోచన విధానంతో మనం ఎలా అయినా ఉందాం. నాయకుడు ఒకటే చెప్తున్నాడు, వాళ్ళు కావాలని చేస్తున్నారు, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. ఎవరు ఇట్లాంటి పిచ్చివాగుడు వాగినా, పిచ్చి మాటలు మాట్లాడినా, ఇలా ప్రేరేపితంగా ఏదైనా చెయ్యాలని ఆలోచన చేసినా వాళ్ళ మీద కేసులు పెడదాం, చట్టం పరిధిలో వాళ్ళని తీసుకెళ్దాం, ఖచ్చితంగా శిక్ష పడుతుంది. కానీ చట్టాన్ని మన చేతిలోకి మనం తీసుకోకూడదు. అది మన నాయకుడు ఎప్పటికీ కూడా ఒప్పుకోకూడదు. అది మన సంస్కృతి కాదు, మన పార్టీ సిద్ధాంతం అది కాదు. సో ఈ విషయంలో మాత్రం వాళ్ళు ఇలాంటి ఒక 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 సిచ్యువేషన్ తీసుకురావాలని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. వాళ్ళ ఆలోచనని మనం మొగ్గులోనే తొంచేయాలి. రాష్ట్రంలో ఒక బ్రహ్మాండమైనటువంటి లా అండ్ ఆర్డర్ని మనమే మెయింటైన్ చేసుకోవాలి.
మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి థీరీనే ఫాలో అవుతున్నారా అంటే మీ పార్టీ శ్రేణులు? ఎందుకంటే గతంలో పట్టాభి గారి ఇంటిపైన దాడి జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక థీరీ చెప్పారు, బీపీలు ఎక్కువయ్యి బీపీలు వచ్చి తనను అభిమానించేటువంటి వాళ్ళు ఇలాంటి దాడులు చేస్తారని. ఇప్పుడు మీ శ్రేణులు కూడా అదే చేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి థియరీని ఫాలో అవుతున్నారా?
నేను ఒక మీరు ఆ మాట అన్నప్పుడు నేను ఒక మాట చెప్తాను. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి అధినేత ఎవరండి? జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ అధినేత ఎవరండి? నారా చంద్రబాబు నాయుడు. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, రౌడీలు ఆ రోజున తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసి విపరీతంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని సుత్తులతోటి కొట్టారు ఆ రోజున, తలలు పగలగొట్టారు ఆ రోజున. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? మా పార్టీ కార్యకర్తలకి బీపీలు వచ్చాయి, బీపీలు వచ్చి తగలు పగలగొట్టారు అన్నాడు. ఇవాళ మా నాయకుడు ఏమన్నాడు? జాగ్రత్తగా ఉండాలి, ఎవరైనా సరే చట్టాన్ని అతిక్రమిస్తే వాళ్ళ మీద చర్యలు ఉంటాయి, ఈ పార్టీ ఆ పార్టీ అని కూడా చూడను, చట్టాన్ని ఎవరు వాళ్ళ చేతుల్లోకి తీసుకోవద్దు అని అంత క్లియర్గా నా నాయకుడు చెప్పాడు. వాళ్ళకి మాకు ఎంత తేడా ఉందో అర్థమైందా మీకు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు అట్లా చెయ్యాలని కూడా అనుకోరండి. కానీ నిన్నటిది ఒక one of a kind of an incident where నిజంగా కూడా వాస్తవంగా చెప్తున్నాను సార్, అది మనసును అట్లా ఇట్లా కకావికలం చేసేసింది ఆ మాటలు అనేటువంటి. సో డెఫినెట్గా నిన్న ఒక ఇమ్మీడియట్ స్పర్ ఆఫ్ the మూమెంట్లో ఒక రియాక్షన్ వచ్చింది. బట్ అది మా సంస్కృతి కాదు, మా పార్టీ సిద్ధాంతం కాదు, మా పార్టీ ఎప్పటికీ దాన్ని అప్రూవ్ చేయదు. నాయకుడిని ఫాలో అయ్యేటువంటి ఏ కార్యకర్త అది అప్రూవ్ చేయరు. సో అది మా సిద్ధాంతం కాదు. అండ్ ఇంకోటి, మీరు అంటున్నారు జగన్మోహన్ రెడ్డిని ఫాలో అవుతామని. ఇప్పుడు వాళ్ళు గడ్డి తిన్నారని మేము గడ్డి తింటామా? అలా చెయ్యాలని అనుకుంటే మా ప్రభుత్వం వచ్చినటువంటి మరుక్షణం ఒక్కడు కూడా బయట తిరిగేవాడు కాదు. అలా చెయ్యాలని అనుకుంటే అంబటి రాంబాబు కానీ, రోజా కానీ, పేర్నాని కానీ, jogiramesh కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ, ఇంకా ఇలాంటి సన్నాసులందరూ మాట్లాడేటువంటి మాటలకి పదింతలు ఎక్కువ మేము మాట్లాడగలం. వాళ్ళు మాట్లాడే బూతులకి పదింతలు ఎక్కువ ప్రాబబ్లీ మా వాళ్ళు కూడా మాట్లాడగలరు. కానీ మా పార్టీ సిద్ధాంతం అది కాదు, మా పార్టీ ఒప్పుకోదు. మా పార్టీ నాయకుడు ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, మా నాయకుడు నారా లోకేష్ గారు ఎప్పటికీ కూడా ఆడవాళ్ళని అవమానించడం కానీ, ఆడవాళ్ళని కించపరుస్తూ మాట్లాడడం కానీ ఎప్పటికీ కూడా ఒప్పుకోరు. అందుకే మీరు చూడండి, మా పార్టీ కార్యకర్త అయినటువంటి కిరణ్ మీద కూడా ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకున్నాం మేము ఆ రోజున. That is what is Telugu Desam party అండి. వాళ్ళలాగా చిల్లర రాజకీయం చేసేటువంటి పార్టీ మాది కాదు. ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ. డెఫినెట్గా వాళ్ళు ఇవాళ ఏదైతే ఒక ట్రాప్ వేద్దామని అనుకున్నారో, ఒక దుర్మార్గమైనటువంటి అనిశ్చితి రాష్ట్రంలో క్రియేట్ చేద్దామని అనుకున్నారో, వాళ్ళని ఆ అటెంప్ట్లో మేము సక్సెస్ కానీయమని ఇదే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి చెప్తున్నాం. ఒకటి చెప్తున్నాం, నిన్న జరిగింది ఒక ట్రైలర్. మళ్ళీ ఎవడన్నా సరే చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, తెలుగుదేశం పార్టీని కానీ ఎవరినన్నా సరే ఒక్క మాట మాట్లాడితే ఇంతకు మించినటువంటి పర్యవసానాలు ఎదుర్కొంటారు చట్టపరంగా.
Thank you.